హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. టైం అయితే వన్ థర్టీ సెవెన్ అవుతుంది. నేను ఆవులనైతే ఇప్పుకొచ్చాను. ఇది మా తెల్లావు అనమాట. ఇంకా దాని బిడ్డే ఇది సీత, ఇంకొకటి ఎర్ర ఉందన్నమాట గౌ. ఫ్రెండ్స్, దీన్ని అయితే ఈరోజు అమ్ముతున్నాము. దీన్ని అయితే సాయంత్రం ఈరోజు కొట్టుకపోతా అన్నారు. కొనుక్కున్న వ్యక్తి అయితే కొనుక్కపోతా అన్నారు. చూడండి ఫ్రెండ్స్, తల్లి పిల్లని ఎడవాపుతుంటే నాకైతే చాలా బాధగా ఉంది, ఏడుపు కూడా వస్తుంది అనమాట. మా ఆయన అయితే వినడం లేదు. అమ్మితే మొత్తం అమ్మేసేయి అంటే దీన్ని ఒక్కదాన్ని మాత్రమే అమ్ముతున్నాడు. మాకైతే భూమి అలాంటివి ఏమీ లేవన్నమాట వ్యవసాయం చేసుకోవడానికి. చేస్తే పని చేయడమే, కూలికి వెళ్ళడము. కాబట్టి మొత్తం అమ్మేసేయి, లేకపోతే ఉంటే రెండు ఉండని అంటే ఇంటలేడు. ఒక్కదానికైనా మన గడ్డి కోసుకొచ్చి ఏ పనికైనా పోవచ్చని తను ఇది ఒక్కదాన్ని అమ్ముతున్నాడు. దూడనైతే పెద్ద చేసుకుంటామని ఉంచుకుంటున్నాము. ఎందుకంటే తను సీత ఆడదూడ కాబట్టి దాన్ని అయితే ఉంచుకుంటున్నాము. దీన్ని అమ్ముతుంటే మాత్రం నాకు చాలా బాధగా ఉంది, అసలు చాలా బాధ అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నాకైతే బాధ అనిపిస్తుంది. మా ఆయన అయితే వినడం లేదు. ఎప్పుడు నేను చెప్పిన మాట అయితే తను వినడు, తనకు నచ్చినట్టే చేస్తాడు. తల్లి పిల్లల బంధం చూసా చూడండి. దీని పాలు వచ్చేసి తెల్లగా ఉంటాయి, బర్రె పాల లాగానే. నెయ్యి మాత్రం చాలా ఉంటుంది, ప్యాడు కూడా బాగా వచ్చేది దీని పాలు. కానీ ఒకటే ఉంచుకుందాము అని మా ఆయన అయితే అమ్ముతున్నాడు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈరోజైతే దీన్ని తీసుకెళ్ళడానికి కొనుక్కున్న వ్యక్తి వస్తా అన్నాడు. అందుకని నేను ఈరోజు పనికి కూడా వెళ్ళలేదన్నమాట. దీన్ని దీన్ని మేపాలని నేను ఇంటి దగ్గరే ఉండిపోయాను. మరి మీకు కూడా ఇలాంటి ఆవులు ఉన్నట్లయితే దీనికి ఎంత రేటు పెట్టొచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.